మూడవ తేదీ కర్నూలు వాళ్ళ కుర్జన జరుగుతుంది కర్మ వాళ్ళలు అందరూ కలిసి ఇరవై మూడవ తేదీ సాయంత్రము మూడు గంటలకి కర్నూలకు రావాలని కోరుకుంటున్నాం దాని ముఖ్య విషయంతోనే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నదని అందరికీ తెలియజేస్తున్నాం జై భీం నెల ఇరవై మూడవ తేదీ కట్టణంలో జరుగుతున్న సింహకర్జనకి మాలలంతా ఎగదాడిగా వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం ఈ యొక్క సభ ఉద్దేశం ఏమిటంటే క్లిమిలేరుగా క్లిమిలేరు గురించి జరగబోయే జనాలలో ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని కథమా పార్టీలు అన్ని అంటున్నాయి దాని వ్యతిరేకంగా ఈరోజు మేము కర్నూల్లో లో సింహకర్జన పెడుతున్నాం ఇంకొకటి ఒక మాలలకి కాదు ఇది వర్తించేది ఎంఆర్పీస్కి కానీ క్లిమిలేరు వర్తిస్తుంది ఎరికిల వాళ్ళకి సుగాల వాళ్ళకి కానీ ఈ క్లిమిల వర్తిస్తుంది కాబట్టి ఎరికిల వాళ్ళ వారైతేనేమి సుగాలైతేనేమి ఎంఆర్పీస్ అయితేనేమి మాలలు అయితేనేమి తీవ్రంగా నష్టపోతామనేది తెలుసుకొని ప్రతి ఒక్క ఎస్సీ ఎస్సీలు కానీ ఈ సభని జయప్రదం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం మాలాలా తి అందరూ రావాలని కోరుకుంటున్నాం దేవీఎం దైవీఎం